మరో ప్రపంచం చదివేసి దీంతో ముగిస్తాను మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది పదండి ముందుకు పడండి తోసుకు పోదాం పోదాం పై పై కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం కనబడలేదా మరో ప్రపంచపు జలపాతం దారి పొడుగునా గుండె నెత్తుళ్ళు తర్పణ చేస్తూ పదండి ముందుకు పాటలు నలకి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి నదీ నదాలు అడవులు కొండలు ఎడారు లావన కడ్డంకి పదండి ముందుకు పదండి తోసుకు ప్రపంచోరెత్తండి హోరెత్తండి భావవేగమున ప్రసరించండి పర్షుగాముల ప్రళయ ఘోషవలే పిలపెడ పిలపెడ విరుసుకు పదండి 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 ముందుకు కనపడలేదా మరో ప్రపంచపు కనకన మండే క్రేతాగ్ని ఎగిరి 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 పడుతున్నది ఎనభై లక్షల నేరువులు జల ప్రళయ నాచ్యం చేస్తున్నవి సలసలకాగే చమురా కాది కాసారం శివ సముద్రము నయాగరా ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పడండి తోసుకు మరో ప్రపంచపు కంచునగా విరామ మెరుగకలోగింది రాసుల వలెను రేసుల వలెను ధనంజయునిలా సాగండి కనపడలేరా మరో ప్రపంచపు అగ్ని నిగ నిగలు si Errwa jolla errra er, pauuta a thaga, sakasagalu, hooma joala la puga puugalu.